అది నలభై సబ్స్క్రైబ్ అది మరి ఒక కెమెరా ఉంటే బాగోదని
అలాగే సార్, అలా సార్
లేదమ్మా, దారి ప్రస్తుతానికి కలెక్టర్ దారి లేదు.
అదేంటి సార్ కలెక్టర్ ఆఫీస్ రాలేదంటారండి?
లేదమ్మా, మాకు రిజెక్ట్ చేస్తాం, పర్మిషన్ రిజెక్ట్ చేశారు అక్కడ.
అలాగా
లేదు,
వెళ్ళి వెంబడే వస్తామండి, మీరు వస్తాం మళ్ళీ కావాలంటే.
లేదమ్మా, పర్మిషన్ లేదమ్మా, చెప్పాక లేదు, పర్మిషన్ లేదు.
కలెక్టరేట్కి వెళ్ళట్లేదండి, కలెక్టరేట్కి వెళ్ళట్లేదు.
ఇచ్చాం, నోటీస్ ఇచ్చాం, నోటీస్ పంపించాం. ఎవరిచ్చారు? మాకెవరు ఇచ్చారు రిప్రజెంటేషన్? మాకు మాకెవరు ఇచ్చారు? అవినాష్ గారు ఇచ్చారు, ఆయనకి ఇచ్చాం మేము. ఆయన అరే ఆయన ఇచ్చారు మాకు, మేము ఆయనకి ఇచ్చాం.
ఒక మాట, కలెక్టరేట్కి వెళ్తున్నారని ఎవరు చెప్పారు మీకు?
అమ్మా
ఈ రోడ్లో వెళ్ళొద్దని ఎందుకు చెప్తారు మీరు?
ఈరోజు ప్రస్తుతానికి లేదమ్మా.
రోడ్లో పారిశుద్ధ్యం ఎలా ఉందో చూసుకుంటూ అటే చూద్దాం.
ఉంది స్వామి, కంగారే ఉంది.
మేయరు, ప్రథమ పౌరాలు, ద్వితీయ పౌరాలు ఇక్కడ ఉన్నాము. మేము రోడ్ల మీద తిరగకూడదా? విజయవాడ నగరపాలక సంస్థ ఏమైనా మారిపోయిందా?
సరే ఇంటికి వెళ్ళిపోతాం. మా ఇల్లు ఇటుంది అండి. ప్రజా సమస్యల మీద ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా స్వేచ్ఛ లేదు అంటే ఈ రోజుల్లో అలా ఉంది. పోలీసు వ్యవస్థ పోలీసు వ్యవస్థగా పనిచేయండి, అంతేగాని కష్టం వచ్చినట్టు ఒక పార్టీ పక్షం వస్తే మాత్రం ఊరుకునేది లేదు ఇక్కడ. వాళ్ళు మేము ఒక సమస్య మీద వచ్చాం, దాన్ని మమ్మల్ని వెళ్ళనివ్వండి, అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ ఆపితే ఆడవాళ్ళని కూడా చూడకుండా ఏంటండి నాకు చెప్పండి. మరి ఇంత దారుణంగా ఉందా పోలీసులు చేసే పని ఇదేనండి? మేము ఎక్కడికి వెళ్ళట్లేదు కదా, మేమైనా ధర్నా చేయడానికి ఏమైనా కూర్చుంటున్నామా? కాదు కదా. ఒక రిప్రజెంటేషన్ వెళ్ళి కలెక్టర్ ఆఫీస్ లో ఇచ్చొస్తామని చెప్తున్నాము, దానికి కూడా మీరు పర్మిషన్ లేదంటే ఎలాగా? అది పోలీసులు అడ్డం పెట్టుకుని పరిపాలన చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి నిజంగా రానున్న రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్తారు. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ అందరికీ పనిచేయాలి సార్. వాళ్ళ ప్రతిపక్షంలో ఉన్నావా అధికార పక్షంలో ఉన్నావా కాదు, అవేమి వినిపించట్లేదు. ఒకటే పోలీస్ అంటే అందరికి పోలీసుగా పనిచేయాలా?
ఏదో పని మీద మేము వెళ్తున్నాం. ఏంటండి ఇది?
మేము ఏం చేస్తాం చెప్పండి? ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి వస్తాం, అది మా ఇబ్బంది, అది మా ఇబ్బంది వాళ్ళకి తెలియజేసి వస్తాం. బట్ దానికి కూడా మీరు అడ్డుపడుతున్నారంటే ఎలాగా? మరి ఇంత దారుణంగా? కొంచెం తప్పుకోండి సార్, వెళ్దాం. మీరు రండి, సరే మాకు మాకు సరే మీరే రండి, మీరే రండి, మాతో పాటు మీరే రండి.
మరి అందరూ అందరూ వద్దు సార్, ముగ్గురిని పంపండి.
మీ నలుగురు రండి, మేము నలుగురు వెళ్తాం. అంతకన్నా మేమేం చెయ్యం. మీరు నలుగురు రండి, మేము నలుగురు వెళ్తాం. అది ఏంటి వెహికల్ వస్తుందా? వెహికల్ వస్తుందా సార్? చేయండి చేయండి. పోలీసులు సార్, పరిపాలన అనేది మంచిగా చేయాలా, దాన్ని ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ మాది. దాన్ని మేము ప్రతిపక్షంలో ఉన్నా మేము మాట్లాడతాం, అంతేగాని ఏదో పోలీసులు
దేనికంటే సార్ సార్ మేము ఏం చేస్తాం సార్? దేనికి దేనికి సార్?
దేనికి అరెస్ట్ చేస్తారు?
ఈ రోజు ఒక రిప్రజెంటేషన్ ఇస్తారని మీరు వెహికల్ తెప్పిస్తారా?
దేనికి అరెస్ట్ చేస్తారండి? ఏం చేసాం మేము? ఏం చేసామండి అరెస్ట్ చేయడానికి?
అదేనా మాట్లాడేది సార్? మీ అదేనా మీకు తెలిసింది?
రాను రాను. చెప్పాలి మీరు. నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు? నేనేం తప్పు చేశాను?
అన్న అలా ఉండు, సరిపోదు అన్న, సరిపోదు అన్న, సరిపోదు, అలా ఉండు
నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు? నేనేం తప్పు చేశాను చెప్పండి. నేనేం తప్పు చేశాను? నేనేం తప్పు చేశాను చెప్పాలి.
అన్న, అలా ఉండు.
నేను ఏం తప్పు చేశాను?
మామూలుగా వదిలేస్తే ట్రాఫిక్
ఇవాళ మీరందరూ ఇవాళ ఎంతమంది ఉన్నారు?
ఏమన్నా?
నేను ఏం తప్పు చేశాను? నేనేం తప్పు చేశాను?
అన్న, మీకు కెమెరా పడతా చూసుకోండి.
నేనేం తప్పు చేశాను చెప్పాలి మీరు.
ఎంతమంది ఉన్నారండి?
నేనేం తప్పు చేశాను?
ఇక్కడ చెప్పండి సార్.
పదండి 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 పదండి.
దేనికి మీరు దేనికి వెళ్ళమంటున్నారు? మీరు రీజన్ చెప్తే మేము ఏదైనా మేము మీకు సహకరిస్తున్నాం.
జీపెక్కండి, జీపెక్కండి అమ్మా, జీపెక్కండి, జీపెక్కండి.
దేనికి
నేను నేను ఏం తప్పు చేశాను చెప్పు నువ్వు.
ఇక్కడ అన్నా ఉండకూడదు ఇక్కడ.
నన్ను పట్టుకుందుగా నువ్వు.
దయచేసి లేకండి.
ఏం తప్పు చేశాను? నోటీస్ చెప్పండి.
కూర్చోండి, లేకండి, కూర్చో, లేకండి, లేకండి, కూర్చోండి, లేకండి, కూర్చోండి, లేకండి ఇక్కడ.
అక్కడ ఇంటి దగ్గర నుంచేనా?
నా నా ఇష్టం అంటే నా విజయవాడ నగరం నా ఇష్టం, నేను కూర్చుంటా ఇక్కడే. అది నేను ఇక్కడే కూర్చుంటా. నేనేం తప్పు చేశాను చెప్పండి.
చూపించండి.
తప్పు చేసినప్పుడు ఇది తప్పు చేశాను అని చెప్తే అప్పుడు తెలుస్తాను. ఏం తప్పు చేశాను చెప్పండి. ఏం తప్పు చేశాను నేను?
కొంచెం వెనకరండి, కొంచెం వెనకరండి, అందరికి రావాలిగా.
కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఈ అన్యాయాల్ని అక్రమాల్ని ఖండిస్తా ఉన్నాం.
ఆమె డాక్టర్
ఎందుకంటే ప్రజల యొక్క ప్రజాస్వామ్యంలో మనందరం కూడా.
మాట్లాడమ్మా.
కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ప్రజలకు మేలు చేయకుండా నిజంగా ఇది ప్రజ- ప్రజా పరిపాలన అంటున్నాం. ఎందుకంటే ఇక్కడ మన రిప్రజెంటేషన్ దానికి కూడా భయం. ఎక్కడికక్కడ అక్రమ అరెస్టులు చేస్తారంటే ఈ పోలీసులు ప్రజల ప్రభుత్వమా లేకపోతే ఏంటనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
ఇయ్యండి.
ఏం చేసామని మీరు ఈ రకంగా ప్రవర్తిస్తున్నారు. మీరు వెళ్తా, నేను వెళ్తా, నేను వెళ్తా, నేను వెళ్తా.
ఎక్కండి ఎక్కండి.
దేనికి దేనికి మీరు మాట్లాడేది?
అతను పరిపాలన ఒక పరిపాలన. ఈ రోజు వాళ్ళు సూపర్ సిక్స్ అని సూపర్ సిక్స్ లోన వాళ్ళే చెప్పారు రైతులకు ఇరవై వేలు ఇస్తాము అని. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత ఆయన గెలిచిన తర్వాత సీఎం అయిన తర్వాత పదమూడు వేల ఐదు వందలు ఇవ్వటం మొదలు పెట్టారు. కానీ ఈ రోజు సూపర్ సిక్స్ లోన ఇరవై వేలు రైతులకు ఇస్తామని నమ్మబలికి ఈ రోజు రూపాయి కూడా ఇవ్వకుండా, కనీసం బడ్జెట్ లో కూడా దీన్ని పొందుపరచకుండా, అకాల వర్షాలతోటి ఈ రోజు ధాన్యం తడిసిపోయిన ధాన్యం కానీ రంగు మారిన ధాన్యం కానీ కొనుగోలు చేయకుండా ఈ రోజు పూర్తిగా రైతు
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ప్రజాస్వామ్యబద్ధంగా ముందుగానే పోలీసులకు తెలియజేసి రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందులు తెలియజేయడానికి ఈవేళ కలెక్టర్ గారిని కలవడానికి వెళ్తే అప్రజాస్వామికంగా పోలీస్ ఫోర్స్ తో ఈ విధంగా మమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నారు. గమనించారు కదా, మేము ప్రతి శాంతియుతంగా కలెక్టర్ గారిని కలుద్దామని వచ్చాం. రైతాంగాన్ని ఏ విధంగా సూపర్ సిక్స్ లో భాగంగా ఒక సిక్సర్ కొట్టాడో మనం అందరం చూసాం. అందరికీ అన్నదాత సుఖీభవ ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నాడు, ఇవ్వకుండా ఒక సిక్స్ కొట్టాడు. ప్రతి విద్యార్థికి పదిహేను వేలు ఇస్తానని చెప్పాడు, అదొక సిక్సర్ కొట్టాడు. ఈ వేళ రైతు రైతులకు సంబంధించి బీమా గాని, లేకపోతే పంటలకు సంబంధించిన నష్టానికి సంబంధించిన కానీ, అదే విధంగా అన్నదాత సుఖీభవ కానీ ఇవన్నీ ఏం జరగట్లేదు. వరి కూడా సరిగ్గా కొనట్లేదు. కాబట్టి కలెక్టర్ గారికి చెప్పాలి, రైతులకు అండగా ఉండాలి అనే ఉద్దేశంతో చేపట్టబడినటువంటి శాంతియుతమైనటువంటి కార్యక్రమాన్ని అప్రజాస్వామికంగా ఈవేళ మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ముందుగానే మేము అందరికీ తెలియజేశాం, ముందుగానే ప్రకటించిన కార్యక్రమం, అకస్మాత్తుగా చెప్పింది కాదు, ముందు పర్మిషన్ ఇచ్చారు. ఈవేళ ఈ విధంగా అందరినీ తీసుకెళ్తున్నారు. ప్రజాస్వామ్యంలో ఈ ఈ గళాన్ని రైతుల వైపు నుంచి మేము చేస్తున్నటువంటి తెలియజేయకుండా చేస్తున్నారు. ఖచ్చితంగా దీనికి యూనియన్.